Swetchha Media వీక్షకులకు నమస్కారం. వచన సుందరకాండలో 9వ భాగం 59వ సర్గ. అప్పటి వరకు హనుమ మనస్సులో ఒక ఆలోచన ఉన్నది. దాన్ని చెప్పటానికి సంకోచిస్తున్నాడు. వానరుల ఆనందోత్సాహాన్ని చూసి అది అప్రయత్నంగానే బయటికి వచ్చింది. మిత్రులారా, మనం ఇప్పుడు శ్రీరాముని వద్దకు వెళ్ళి సీతామాతను లంకను చూశామే కానీ వెంట తీసుకుని రాలేదు అని చెప్పినంత మాత్రాన స్వామి ఆవేదన కొంత ఉపశమించవచ్చేమో కానీ పూర్తిగా చల్లారదు కదా. ప్రభువు సుగ్రీవుడి లక్ష్యం కేవలము సీతాన్వేషణే కాదు కదా. సీతామాతను తిరిగి శ్రీరాముని సన్నిధికి తీర్చడమే అందరికీ సంతృప్తినిచ్చే విషయం కనుక నేను చెప్పేది సావధానంగా వినండి. నేను లంకలో శత్రువుల బలాబలాలు గమనించాను, లోపాలను గుర్తించాను. నేనొక్కడినే కొందరు రాక్షస యోధులను వధించాను, చతురంగ బలాలను క్షీణింపజేశాను. లంకను కాల్చి వానరుల శక్తి సామర్థ్యాలు వారికి చవి చూపించాను. రావణుడు ప్రతాపవంతుడే, తపోబల సంపన్నుడే, కానీ సీతాపహరణం, ఆ తరువాత ఆమెను బాధించడం, శ్రీరామును నిందించడం వంటి అకృత్యాలతో ఆ బలమంతా తగ్గిపోయింది. అతడిప్పుడు సామాన్య రాక్షసుడు. మనమంతా ఒక్క పెట్టిన వెళ్ళి లంకను ముట్టడించి రావణుణ్ణి జయించడం అసాధ్యమైతే కాదు. శ్రీరామపత్నిని క్షేమంగా తీసుకుని వచ్చి స్వామికి అప్పగించటం అలవిగాని పని కాదు. ఆలోచించండి. అప్పుడే ప్రభు సుగ్రీవుడికి కీర్తి, శ్రీరాముడికి తృప్తి కలుగుతుంది అన్నాడు. 60వ సర్గ. ఆ ఆలోచనను అంగదుడు అంగీకరించాడు. అదే తమ వంటి యోధుల తక్షణ కర్తవ్యం అన్నాడు. ఒక్కసారిగా వానరులంతా ఆవేశంతో ఉవ్వెత్తున లేచారు. కేరింతలు కొడుతూ వారి సంసిద్ధతను, ఉత్సాహాన్ని తెలియజేశారు. ఎంతో అనుభవవంతుడైన జాంబవంతుడు, నాయనలారా, మీరంతా వీరావేశంలో ఉన్నారు, నిదానించండి. ఏ పని ఆవేశంతో చేయరాదు, ఆలోచనతోనే చేయాలి. అప్పుడే ఫలితం సాధించగలం. నిన్నగాక మొన్న 100 యోజనాల సముద్రాన్ని దాటటానికి మీరంతా వెనకడుగు వేసిన వారే కదా. హనుమ ఒక్కడే సమర్థుడని కదా అతన్ని పంపించింది. ఆ వాస్తవాన్ని అప్పుడే మరిచారా? మనమంతా కేవలము అనుచరులం. ప్రభువు మనకు అప్పగించిన కార్యం సీతాన్వేషణ మాత్రమే. అది పూర్తయింది. ఇక ఏమాత్రము ఆలస్యం చేయటం తగదు. ప్రభువుకు జరిగింది విన్నవించటమే మన ధర్మం అని వారి పరిధి ఏమిటో వారికి తెలియజేశాడు. వానరులందరూ పెద్దవాడైన జాంబవంతుని మాటల్లోని వాస్తవాన్ని గ్రహించారు. ప్రస్రవణ గిరి వైపు బయలుదేరారు. 61, 62 సర్గ. మార్గంలో మధువనం వద్దకు చేరగానే వానరులందరికీ అక్కడ మాత్రమే దొరికే అతి మధురమైన మధువును సేవించాలి అనే కుతూహలం కలిగింది.
అంగదుని అనుమతి కోరారు. అతడు ఆనందంతో అంగీకరించాడు. ఇంకేముంది, అసలే వానరులు అత్యుత్సాహంగా ఉన్నారు. పెనుతుపాను గాలిలాగా వనంలో చొరబడ్డారు. వృక్షాలను వేళ్లతో సహా పెకలించారు. కొన్నింటి కొమ్మలను విరిచేశారు. తేనె తుట్టెలను దించి తాగినంత తాగి మిగిలింది పక్క వాళ్లకు పోశారు. వృక్షాలకున్న మధుర ఫలాలన్నింటినీ రాల్చివేశారు. తిన్నన్ని తిన్నారు. వీలైన వాటిని ఒకరిపై ఒకరు విసిరి కొట్టుకున్నారు. క్షణాల్లో మధువనమంతా ధ్వంసమైపోయింది. మధువును విపరీతంగా సేవించిన మత్తులో వానరులు వికృత చేష్టలు చేశారు. తలా తోక అనేది తేడా లేకుండా ప్రవర్తించారు. ఆ వనం సుగ్రీవుడి ముత్తాతల కాలం నాటిది. దాన్ని దధిముఖుడు రక్షిస్తూ ఉంటాడు. ఆ వనంలోకి రాజకుటుంబీకులకే గాని ఇతరులకు ప్రవేశం ఉండదు. అటువంటి వనం వానరుల చేష్టలతో ఈనాడు చిన్నాభిన్నమైపోయింది. దధిముఖుడు తన అనుచరులతో వానరులను ఎంత ప్రతిఘటించినా ఫలితం లేకపోగా వారి చేత గోళ్లతో చీరించుకుని, కాళ్లతో తన్నించుకుని, పిడికిళ్లతో గుద్దించుకున్నాడు. చేసేది లేక సుగ్రీవుడి వద్దకు వెళ్ళి మొరబెట్టుకున్నారు. 63, 64 సర్గలు. వానరుల చర్యలకు ఆగ్రహిస్తాడేమో అనుకున్న సుగ్రీవుడు అది విని ఆనందించాడు. శ్రీరాముని సమీపించి అత్యుత్సాహంతో శ్రీరామచంద్ర, హనుమదాదులు సీతామాతను దర్శించారు. లేకుంటే అంగదుడి నాయకత్వంలో జాంబవంతుడి సమక్షంలో హనుమతో కూడిన వానరులు ఇట్టి అకృత్యం చేయరుగాక చెయ్యరు అన్నాడు. దధిముఖుని ఓదార్చి వారిని వెంటనే ఇక్కడకు రమ్మని ఆదేశించాడు. సుగ్రీవాజ్ఞ విన్న వానరులంతా మత్తు వదలి వనాన్ని విడిచి ఆకాశంలో ఎగిరారు. క్షణంలో సుగ్రీవుని ముందు వినయ విధేయులై నిల్చున్నారు. హనుమ నమ్రతతో శిరస్సు వంచి నమస్కరించి, చూచితిమి సీతామాతను, ఆమె పాతివ్రత్య నియమాలను పాటిస్తూ లంకలో ఉన్నది, ఆమె క్షేమం అని వారి రాకకై నిరీక్షిస్తున్న స్వామికి ప్రభువుకు విన్నవించాడు. ఆ మాటలు విన్న శ్రీరామలక్ష్మణులు సుగ్రీవుడు ఎంతో ఊరట చెందారు. అంతవరకు ఆందోళనతో ఉన్న వారి మనస్సులు కుదుటపడ్డాయి, ఆలోచనలు స్థిరపడ్డాయి, ముఖాలు వికసించాయి, పరిసరాలు ప్రశాంతంగా గోచరించాయి. అంత శుభవార్త చెప్పిన హనుమను శ్రీరాముడు అత్యంత ఆదరభావంతో చూచాడు. అప్పుడు హనుమ పొందిన బ్రహ్మానందానికి అవధులే లేవు. 65వ సర్గ. శ్రీరాముడు, వానరవీరులారా, సీతాదేవి లంకలో ఏ స్థితిలోనున్నది? నా అందు ఆమె దృష్టి ఎట్లున్నది? అంతా వివరంగా చెప్పండి అన్నాడు. వానరులంతా హనుమను ముందుకు తోసి వారు వెనక్కి జరిగారు. హనుమ శ్రీరాముడికి ప్రణామం చేసి సీతాదేవి ఉన్న దక్షిణ దిక్కుకు తిరిగి నమస్కరించాడు.
తాము దక్షిణ సముద్ర తీరం చేరింది మొదలు సముద్ర లంఘనము, లంకా ప్రవేశము, అశోకవనంలో మాత దర్శనము, రావణుని ప్రగల్భాలు, సీతామాత దృఢ సంకల్పము, అశోకవన విధ్వంసము, రాక్షస వధ, రావణునికి హితోపదేశము, లంకాదహనము మొదలగు విషయాలన్నింటినీ వివరంగా విన్నవించాడు. సీతామాత చెప్పిన అభిజ్ఞానాలను జ్ఞప్తికి తెచ్చి ఆమె ఆనవాలుగా ఇచ్చిన చూడామణిని సమర్పించాడు. 66వ సర్గ. శ్రీరాముడు ఆ చూడామణిని అందుకొని సీతనే చూసినంత అనుభూతిని పొందాడు. దాన్ని గుండెలకు హత్తుకుని కన్నీటి పర్యంతమైనాడు. సుగ్రీవుని వంకకు తిరిగి, సుగ్రీవ, ఈ చూడామణి పవిత్ర జలాల నుండి పుట్టింది, ప్రముఖుల ప్రశంసలు పొందింది. దీన్ని దేవేంద్రుడు జనక మహారాజు చేసిన యజ్ఞ సమయంలో కానుకగా ఇచ్చాడు. మా వివాహ సందర్భంలో మా అత్తగారు దీన్ని సీతకు అలంకరించింది. సీత తల మీద ఈ మణి మరింతగా శోభించింది. దీన్ని చూడగానే మా జనకుడు, అత్తమామలు గుర్తొస్తున్నారు అన్నాడు. లక్ష్మణుని వంకకు తిరిగి, లక్ష్మణ, ఇంతకాలానికి సీత ధరించిన చూడామణిని చూడగలిగాను. ఇక సీతను ఎప్పుడు చూడగలనో కదా. కన్నీటి కడలిలో మునుగుతూ తేలుతూ కూడా ఆమె మరొక్క నెలలు జీవించగలను అని చెప్పింది. ఆమెది ఎంత దృఢ సంకల్పమో గమనించావా? మీరిందరూ నా ప్రక్కన ఉన్నా నాకు మాత్రం ఇంకా ఒక్క క్షణమైనా ఒంటరిగా జీవించడం సాధ్యం కాదేమోననిపిస్తున్నది అన్నాడు. 67, 68వ సర్గలు. శ్రీరాముడు హనుమను ఆప్యాయంగా దగ్గరకు తీసుకుని, మారుతి, దాహంతో తపించిపోతున్న నాకు అమృతధారల వంటి మాటలు చెప్పావు. సీత స్వభావం సౌమ్యం, రూపం సుందరం, మాటలు మధురం, మనస్సు స్వచ్ఛం. ఆమె భావనే నాకు ఆలంబనను కలిగిస్తున్నది, ఆకలి దప్పికలు తీరుస్తున్నది, ప్రాణాలు నిలుపుతున్నది. ఆమె పలికిన మాటలను మరికొన్నింటిని యథాతథంగా వినగోరుతున్నాను, చెప్పవా అన్నాడు. హనుమ అంజలి ఘటించి కన్నీటి పర్యంతమై, శ్రీరామచంద్ర, ఏమని చెప్పను? నీవు ఆనాడు నీ సహచర్యంలో ఉన్న సీతాదేవిని ఊహించుకుంటున్నావు. నేను 10 నెలలుగా లంకలో ఘోర రాక్షస స్త్రీల నిర్బంధంలో ఉంటున్న సీతామాతను కళ్ళారా చూశాను. ఆనాడు మాతకున్న సౌకుమార్యం నేడు వడలిపోయింది. ఆనాటి మధురవాక్కులు ఇప్పుడు తత్తరపాటుతో తడబడుతున్నాయి. ఆనాటి ప్రసన్నవదనం నేడు వివర్ణమైంది. ఆనాటి దైన్యం ఇప్పుడు లేదు. ఆనాటి చల్లని చూపులు ఇప్పుడు బిత్తర చూపులైనాయి. ఆనాడు కట్టిన చీరను ఈనాటికి మార్చకపోవడం చేత అది జీర్ణమైపోయింది. భూమిపై పడి పొర్లటం చేత శరీరమంతా ధూళి దూసరితమైంది.
చెదరిన కురులను సరిచేసుకుపోవటం చేత జుట్టంతా ఒంటి జడగా మారింది. నిత్యం నిరాహార నియమంతో ఉంటూ కృంగి కృశించిపోయింది. ఒక్క ప్రాణం దక్క సర్వాన్ని త్యజించింది. తారక మంత్రాన్నే జపిస్తూ నీరాకకై నిరీక్షిస్తూ ఎప్పుడు ప్రత్యక్షమవుతావా అని 1000 కళ్ళతో రెప్పలార్పక చూస్తూ ఉన్నది అని చెప్పి ఇకపై నోట మాట రాక నేలపై నిలవలేక హనుమ సొమ్మసిల్లి పడిపోయాడు. శ్రీరాముడు ఆవేశాన్ని ఆపుకోలేకపోయాడు. సప్త సముద్రాలు ఒక్కసారిగా ఉప్పొంగాయా అన్నట్టు క్రోధంతో కోదండాన్ని పట్టుకుని లేచాడు. ఆకాశం దద్దరిల్లేటట్టు, దిక్కులు పిక్కటిల్లేటట్టు, భూమి బ్రద్దలయ్యేటట్టు ధనుష్టంకారం చేశాడు. సుగ్రీవ, వెంటనే యుద్ధానికి సన్నద్ధం చేయి, ఇకపై ఒక్క క్షణం వరకు వృధా కావటానికి సహించను అని ఆజ్ఞాపించాడు. లక్ష్మణుడు అన్నను శాంతింపజేసే ప్రయత్నం చేశాడు. శ్రీరాముడు కొంతసేపటికి స్వస్థత చెంది హనుమను చేరదీసి శరీరాన్ని ప్రేమతో నిమురుతూ, హనుమ, ఉద్రేకపడకు, ఊరట చెందు. అచ్చట పరిస్థితిని చక్కగా వివరించావు. ప్రభువు నీకు అప్పగించిన కార్యాన్ని పరిపూర్ణం చేశావు. ప్రభువు చెప్పినంతవరకే చేసేవాడు మధ్యముడు. చెప్పిన దానికి అనుబంధంగా మరికొంత చేసి మెప్పు పొందేవాడు ఉత్తముడు. శక్తి ఉండి చెప్పినది కూడా చేయలేనివాడు అధముడు. నీవు నీకు అప్పగించిన అన్వేషణనే కాక శత్రువు బలాబలాలను నిశితంగా పరిశీలించి నీ బలాన్ని ప్రదర్శించి శత్రువుకు హితవు చెప్పి వినని పక్షంలో ఏమి జరుగుతుందో హెచ్చరించి వచ్చావు. ఎంతటి విజ్ఞతను ప్రదర్శించావు. నిరాశతో ప్రాణత్యాగానికి సిద్ధమైన జానకికి శుభవార్త చెప్పి కొండంత ధైర్యాన్ని కలిగించావు. జానకి జాడ తెలియక సతమతమవుతున్న నాకు ఆమె ఉనికిని చెప్పి ఆమె ఎదుర్కొంటున్న పరిస్థితులను కళ్లకు కట్టినట్టు చూపావు. నీ ప్రభువు ప్రతిష్టను ఆకాశానికెత్తావు. ఇన్ని ఘనకార్యాలు చేయటం నీకు తప్ప మరెవ్వరికీ సాధ్యం కాదు. ఆనాడు మేము కిష్కింధలో అడుగు పెట్టకముందే ఎదురు వచ్చి మాటల ద్వారా నీ ప్రజ్ఞా పాటవాలను ప్రదర్శించావు. ఈనాడు అనితర సాధ్యమైన ఇన్ని ఘనకార్యాలు చేసి విశేషమైన ఖ్యాతిని పొందావు. మా కొరకు ఇంత మేలు చేసిన నీకు తిరిగి నేనేమి చేయగలను? అన్యులెవరికీ సాధ్యంగాని నా ఆలింగన భాగ్యాన్ని ప్రసాదిస్తాను. ఇకపై నీ హృదయంలో స్థిర నివాసముంటాను. నీ రోమ రోమాన నా నామమే ధ్వనిస్తుంది అని దీవించి తన ఆజాను బాహువులతో హనుమను గాఢాలింగనం చేసుకున్నాడు. ఆ స్పర్శకు హనుమ శరీరంలోని ప్రతి అణువు పులకించిపోయింది. అనిర్వచనీయమైన ఆనంద పారవస్యంలో మునిగిపోయాడు. ఆ స్థితి అనుభవించవలసిందే గాని మాటల్లో చెప్పడానికి అలవిగానిది. పరమయోగులకు కూడా ఆ యుగంలో ఆయన ఆలింగన భాగ్యం అందని ద్రాక్షగాను గగన కుసుమంగాను మిగిలిపోయింది. అందుకే ఆయన్ని పుంసాం మోహనరూపాయ అని కీర్తించారు.
ఇంతవరకు సుందరకాండలో చెప్పబడిన వృత్తాంతాన్ని చెప్పుకున్నాం. ఇప్పుడు తరువాత కాండ అయిన యుద్ధకాండలోని ముఖ్యాంశాలను కూడా సంక్షిప్తంగా చెప్పుకుందాం. తరువాత కోదండపాణి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ అభిజిత్ ముహూర్తంలోనే సుగ్రీవునితో కలిసి కోటానుకోట్ల వానర భల్లూక సేనతో దక్షిణ సముద్ర తీరం చేరాడు. లంకలో సత్వగుణ సంపన్నుడైన విభీషణుడు ఎన్నో విధాలుగా అన్నకు సీతామాతను శ్రీరామునకు అప్పగించి శరణు కోరమని హితవు చెప్పాడు. ఆయువు మూడిన రావణుడు యుద్ధానికే సిద్ధమైనాడు. తమ్ముని నిండు సభలోనే దూషించి అవమానించాడు. గత్యంతరం లేని పరిస్థితుల్లో అన్నను పరిత్యజించి విభీషణుడు కరుణాంతరంగుడైన శ్రీరాముని ఆశ్రయించాడు. సముద్రంపై వారధిని నిర్మించి శ్రీరాముడు అశేష సేనా వాహినితో లంకను చేరి నాలుగు దిక్కుల నుంచి ముట్టడించాడు. పోరు ప్రారంభమై అంతకంతకు తీవ్రమైంది. అనేక రాక్షస వీరులను వానర ప్రముఖులు మట్టుబెట్టారు. లక్ష్మణుడు ఇంద్రజిత్తును ఎదుర్కొన్నాడు. ఆ భీకర సమరంలో లక్ష్మణుడు ఇంద్రజిత్తును వధించి దేవతల ప్రశంసలు పొందాడు. శ్రీరాముడు గాఢాలింగనం చేసుకుని తమ్ముని పరాక్రమానికి పొంగిపోయాడు. శ్రీరాముడు కుంభకర్ణుని హతమార్చాడు. శ్రీరామ రావణ సంగ్రామం ప్రారంభమైంది. శ్రీరాముడు అవతార పురుషుడు, రావణుడు అసురుడు, బలపరాక్రమ సంపన్నుడు, బ్రహ్మవర ప్రసాది. అటువంటి వారి మధ్య యుద్ధం దానికి అదే సాట అన్నట్టుగా అతి భయంకరంగా సాగింది. ఆకాశంలో ఉండి దేవతలు మహర్షులు అత్యంత ఉత్కంఠగా యుద్ధాన్ని గమనిస్తున్నారు. దేవేంద్రుడు శ్రీరాముని కొరకు తన రథాన్ని సారథి మాతలని పంపాడు. మహర్షి అగస్త్యుడు వచ్చి శ్రీరాముడికి ఆదిత్య హృదయాన్ని ఉపదేశించాడు. రావణ సంహారానికే అవతరించిన శ్రీరాముడు బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసి రావణుణ్ణి వధించాడు. మహర్షులు, దేవతలు, పంచభూతాలు, నవగ్రహాలు, సూర్యచంద్రులు వారిపై అంతవరకు రావణుడు విధించిన ఆంక్షలు తొలగి ఊపిరి పీల్చుకున్నారు. శ్రీరాముడు లంకారాజ్యానికి విభీషణుని రాజును చేసి ధర్మస్థాపన చేశాడు. దానితో స్వర్ణలంకకు పరిమళం అబ్బినట్లయింది. రామాజ్ఞ పైన విభీషణుడు సీతామాతను తన అంతఃపుర స్త్రీల చేత మంగళ స్నానం చేయించి నూతన వస్త్రాలు కట్టబెట్టి ఆభరణాలు అలంకరింపజేసి వెంటబెట్టుకుని వచ్చాడు. సీతామాత కాలినడకన వానర రాక్షసుల సమక్షంలో ఉన్న భర్త వద్దకు బిడియపడుతూ వచ్చింది. గద్గద స్వరంతో ఆర్యపుత్ర అని మాత్రమే అనగలిగి పొగిలి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక బాహూరుమన్నది. శ్రీరాముడు ఆమెను క్రీగంట చూస్తూ, శుభాంగి, యుద్ధంలో రావణుని వధించి అతని చెరలో ఉన్న నిన్ను విడిపించాను. ఒక పరాక్రమవంతుడు తన భార్యను అపహరించిన వాడిని ఏ విధంగా శిక్షించాలో ఆ విధంగా చేసి మా ఇక్ష్వాకు వంశ కీర్తి ప్రతిష్టలను నిలబెట్టాను.
నీవు అత్యంత సౌందర్యరాశివి. కాముకుడైన రాక్షసుడు నిన్ను అపహరించి తన ఒడిలో ఉంచుకుని తెచ్చి తన ఇంట సంవత్సర కాలం ఉంచాడు. అటువంటి వ్యక్తి ఆధీనంలో ఉన్న నిన్ను నేను ఇప్పుడు తిరిగి ఏలుకోవటం ఏమాత్రమూ సమంజసం కాదు. నీవు శీలవతివి అంటే లోకులు నమ్మరు. నీవు ఇప్పుడు స్వతంత్రురాలివి గనక నీకు నచ్చిన చోట ఉండవచ్చు అన్నాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న వాళ్ళంతా నివ్వెరపోయారు. ఇంతకాలం ఇంత పరితపించిన శ్రీరాముడేనా ఇంత లేసి మాటలంటున్నది? కంటికి కనిపించనంత వరకు కలవరించిన వ్యక్తేనా కళ్ళబడగానే కాని మాటలంటున్నది అని ఆశ్చర్యపడ్డారు. కరడుగట్టిన రాక్షసుల గుండెలు కూడా కరిగి కన్నీటి కాల్వలైనాయి. ఇంతకాలం భర్తే తన సర్వస్వమని భావించి అహర్నిశలు అన్నపానాలు మాని ఆరాధిస్తే తీరా సాక్షాత్కరించి కరుణిస్తాడు అనుకున్న వేళ కఠినాది కఠినమైన హృదయంతో అనరాని మాటలంటే ఆమె ఎంత ఆవేదన చెందిందో చెప్పడానికి మాటలుంటాయా? అతని నుంచి ఒక మంచి మాట దేవుడెరుగు, చల్లని చూపు కూడా కరువైంది. ఇన్నాళ్ళు రావణుడు అతని అనుచరులు పెట్టిన బాధల కన్నా భర్త అన్నమాటలే శూలాలై ఆమె శరీరాన్ని మనస్సును కొళ్ళబడుస్తున్నాయి. ఎటూ పాలిపోని పరిస్థితి, ఏమీ చేయలేని దుస్థితి. ఎవరితో చెప్పుకోవాలి, ఏమని చెప్పుకోవాలి? ఉన్న ఓపికనంతా కూడగట్టుకుని భర్తకు సీతామాత బదులిచ్చింది. ఓ పరాక్రమశాలి, ఒక పామరుడు పామర స్త్రీతో మాట్లాడినట్లు మాట్లాడటం నీ వంటి ఉత్తమ కుల క్షత్రియుడికి ఉచితం కాదు. అపహరణకు గురి అయినప్పుడు నేనెంత ప్రతిఘటించింది ఆ భగవంతుడికే ఎరుక. నేను అశక్తురాలనైనప్పుడు, నాకు శరీర స్పృహే లేనప్పుడు ఆ రాక్షసుడు పరమ కిరాతకంగా తెచ్చి నిర్బంధించటాన్ని నా తప్పుగా అభియోగించటం ఎక్కడి ధర్మం? ఆ క్షణమే మనిద్దరికీ రుణం తీరిపోయింది అనుకుని ఉంటే నా గురించి అన్వేషణ ఎందుకు, ఈ యుద్ధం ఎందుకు? ఇది కేవలము మీ అహంకారానికే అయితే దానివల్ల నాకొచ్చిన ప్రయోజనం ఏమున్నది? నా ప్రాణానికి నన్ను వదిలేసి ఉంటే రావణుడే గడువు తీరిన క్షణమే నన్ను వధించి ఉండేవాడు కదా. ఇప్పుడు జీవచ్ఛవంగా బ్రతికే కన్నా అదే నాకు సుఖం అనిపించేది. నేను అయోనిజను అని తెలుసు. అయోధ్యలో అంతఃపుర సుఖాలు కాదని, మీతోటిదే లోకమని తోడు నీడగా మీతో అడవులకు వచ్చిన ఫలితం ఇదా. లక్ష్మణ, నాథుడే శీలాన్ని శంకిస్తే ఏ స్త్రీకైనా మరణమే శరణ్యం. చితిని పేర్చు, అగ్నిప్రవేశం చేస్తాను అన్నది. లక్ష్మణుడు అన్నవైపు చూశాడు. మౌనమే సమాధానమైంది. గత్యంతరం లేక భగవంతుడిపై భారం వేసి తన కర్తవ్యాన్ని తాను చేశాడు. చితి భగభగా మండుతున్నది. సీతాదేవి శ్రీరాముడికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి, అగ్నిభట్టారక, నాలో కళంకం ఉంటే దహించు, లేకుంటే రక్షించు అని అగ్నిప్రవేశం చేసింది.
అక్కడ చేరిన రాక్షస స్త్రీలు గగ్గోలు పెట్టారు. రాక్షసులు వానరులు ఆహాకారాలు చేశారు. లక్ష్మణ సుగ్రీవ విభీషణ హనుమదాదులు చేష్టలుడిగి చక్క బొమ్మల వలె నిలబడిపోయారు. శ్రీరాముడు మాత్రం గంభీరంగా స్థిరంగా ఉన్నాడు. కొద్దిసేపటికి అగ్నిదేవుడు సీతామాతను బిడ్డను తండ్రి వలె పొదివి పట్టుకుని పైకి వచ్చాడు. శ్రీరామచంద్ర, సీతాదేవి సౌశీల్యం లోకోత్తరం. ఈ సత్యాన్ని నీవు ఎరుగుదువు. లోకానికి వెరచి ఈ విధంగా ప్రవర్తించావు. నీ అర్ధాంగి కూడా తన పాతివ్రత్యాన్ని నిరూపించుకుంది, స్వీకరించు అని శ్రీరాముడికి సీతాదేవిని అప్పగించాడు. ఆ సమయానికి సకల దేవతలు దశరథుడు వచ్చి రావణ సంహారానికి శ్రీరాముని అభినందించి దీవించారు. అప్పటికి అరణ్యవాస కాలం ముగిసింది. సీతారామ లక్ష్మణులు అయోధ్యకు బయలుదేరారు. అక్కడ భరతుడి కోరికపైన శ్రీరాముడు పట్టాభిషిక్తుడైనాడు. రామరాజ్యాన్ని స్థాపించాడు. దేశం సస్యశ్యామలమైంది. ప్రజలు సుఖ సంతోషాలతో తొలదూగుతున్నారు. శ్రీరామచంద్రమూర్తి కీర్తి ప్రతిష్టలు ఆచంద్ర తారార్కం సుస్థిరమైనాయి. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యత్ సకలం పరాత్మై శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. ఓం శాంతి శాంతి శాంతి. Swetchha Media వీక్షకులకు నమస్కారం. ఇప్పటి వరకు 9 భాగాలుగా ప్రసారమైన వచన సుందరాకాండ అనే కార్యక్రమం నేటితో పరిపూర్ణమైంది. ఆదరించిన మీ అందరికీ అభినందనలు. ఈ కార్యక్రమాన్ని కంటికింపుగా వీణులకు విందుగా తీర్చిదిద్దటానికి Swetchha Media సిబ్బంది చేసిన కృషి ఎంతైనా అభినందనీయం. ఇది న్యూస్ ఛానల్ అయినప్పటికీ దీని వెనుక ఉన్న సామాజిక దృక్పథాన్ని గమనించి ప్రసారం చేయటానికి అనుమతించిన సంస్థ అధిపతి ప్రసాదరెడ్డి గారికి అనేకానేక కృతజ్ఞతలు. వారికి, వారి కుటుంబానికి, వారి సిబ్బందికి, ఈ కార్యక్రమాన్ని ఆదరించిన మీ అందరికీ ఆంజనేయ సహిత సీతారామ లక్ష్మణులు సంపూర్ణ ఆయురారోగ్య సౌభాగ్యాలు ఇవ్వాలి అని మనసారా ప్రార్థిస్తున్నాను. శ్రీరామరక్ష సర్వజగద్రక్ష. స్వస్తి. మీ విధేయుడు నందిరాజు సాంబశివరాయ శర్మ.